Hello everyone, so 5th class గురుకులానికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అయితే దీనికి ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా మీరు TSWREIS అని గూగుల్ ఓపెన్ చేసి ఎంటర్ చేయండి. చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ online application for 5th class అని కనిపిస్తుంది కదా. సో దానిపైన కనుక మీరు క్లిక్ కనుక చేసినట్లయితే ఆ వెబ్సైట్కి సంబంధించిన లింక్ అనేది మనకు ఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు డెస్క్టాప్ మోడ్లో కావాలి అనుకుంటే ఇక్కడ డెస్క్టాప్ సైట్ లాగా ఓపెన్ చేసుకొని ఇక్కడ క్లిక్ here to apply అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. సో ఆ తర్వాత మనకి ఇదే విధంగా ఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది. Next click here to apply పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఉంది. నేను ఆల్రెడీ డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ ఒకసారి ఒకవేళ కావాలి అనుకుంటే జస్ట్ ఒకసారి మళ్ళీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఎగ్జామినేషన్ డేట్ కూడా వీళ్ళు మెన్షన్ అయితే చేయడం జరిగింది. అంతకంటే ముందు అయితే ఈ గురుకులాలలో ఎన్ని గురుకులాలు పార్టిసిపేట్ చేస్తున్నాయని చూద్దాం. సో ఒకటి TSWREIS అంటే సోషల్ వెల్ఫేర్ అన్నమాట. నెక్స్ట్ TTWREIS. So TTWREIS అంటే ట్రైబల్. నెక్స్ట్ మహాత్మా జ్యోతిబా పూలే, దీన్నే MJPTBCWREIS అంటారు. ఇక TREIS అంటే మనకి షెడ్యూల్డ్ తెగలలోనే ఇంకా ఉంటాయి కదా PVTGలని, సో దానికి సంబంధించి మొత్తంగా ఈ నోటిఫికేషన్ SC, ST, BC, OC అందరు అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వీళ్ళ ప్రత్యేకతలు ఏంటి అనేది మనం ఫస్ట్ చూద్దాం. సో చాలా ఎక్స్పీరియన్స్డ్ ఉన్న టీచర్స్ అయితే ఇక్కడ టీచింగ్ చేస్తారు. 24x7 మనకి ఉపాధ్యాయుల పర్యవేక్షణ అయితే ఉంటుంది. అంటే వాళ్ళకి నైట్ స్టడీ అవర్స్, మళ్ళీ మార్నింగ్ 4 o'clockకే పిల్లల్ని లేపుతారు. స్టడీ అవర్స్ స్ట్రిక్ట్గా కండక్ట్ చేస్తారు, మాక్ టెస్టులు కండక్ట్ చేస్తారు. చాలా బాగుంటుంది స్టడీ అయితే. ఇంకా నెక్స్ట్ అంటే మీ దగ్గర కొంచెం టాలెంట్ ఉండాలి, ఆ టీచర్ సపోర్ట్ కూడా చాలా బాగుంటుంది. మన దగ్గర స్కిల్ లేకుండా టీచర్స్ మీద కంప్లీట్గా డిపెండ్ అవుతామంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో అయితే కష్టమే. నెక్స్ట్ ఏంటంటే IIT, నీట్కి సంబంధించి, NIT వీటికి సంబంధించిన ప్రత్యేక శిక్షణ అయితే లభిస్తుంది. ఇంకొకటి MBBS, BDSలో ప్రవేశాలు పొందేలాగా శిక్షణ అయితే ఇస్తారు. And central university, Azim Premji university, Delhi university, TISS దీనికి సంబంధించిన ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో దాంట్లో చాలామందికి శిక్షణ అయితే ఇచ్చిండ్రు. విద్యార్థుల సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకొని వాటిని పరిష్కరించడం అయితే వీళ్ళు చేస్తున్నారు. సో హౌస్ పేరెంట్ వ్యవస్థ ఇదైతే చాలా స్పెషల్ థింగ్. ఎందుకంటే నార్మల్గా ఎవరైనా హాస్టల్లో వేస్తారు పిల్లల్ని, కానీ ఇక్కడున్న టీచర్స్ ఏంటంటే హౌస్ పేరెంట్స్ లాగా చూసుకుంటారు. అంటే వాళ్ళ పేరెంట్స్ లేని లోటును తీర్చాలి కాబట్టి పిల్లలకి ఏది కావాలన్నా తీసుకురావడము అండ్ వాళ్ళకి సంబంధించినవి చూసుకుంటా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫిజికల్ ఎడ్యుకేషన్లలో కూడా వీళ్ళకి శిక్షణ అయితే ఇస్తారు. అండ్ విద్యార్థులకి సౌకర్యాలు, సో సన్న బియ్యంతో పోషక విలువలు ఉన్న చక్కటి రుచికరమైన ఆహారం అయితే అందిస్తారు. నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. అండ్ పెన్సిల్స్, స్టేషనరీ కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. 3 జతల యూనిఫాము, ట్రంక్ బాక్సెస్, ట్రాలీ అయితే ఇస్తారు. PET dress, track suit, sports shoe and అలాగే వైట్ డ్రెస్, ప్లేట్, గ్లాస్, కటోరా, స్పూన్, బెడ్షీట్స్, బ్లాంకెట్స్, పరుపులు ఉచితంగానైతే ఇస్తారు.
సో దీనిపైన గవర్నమెంట్ చాలా అయితే వేచించడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ 4 గురుకులాలు అని చెప్పాను కదా, సో దాంట్లో రిజర్వేషన్ వైజ్గా అయితే ఉంటుంది. ఒకసారి చూడండి. సాంఘిక సంక్షేమ గురుకుల శాల 75% ఎస్సీలకి. నెక్స్ట్ గిరిజన సంక్షేమ శాఖలో మనకి 64% ఎస్టీ స్టూడెంట్స్కి మాత్రమే ఉంటుంది. బీసీలో 75% బీసీ స్టూడెంట్స్కి ప్రయారిటీ ఉండడం అయితే జరుగుతుంది. సో మీరు ఆ విధంగానే అప్లికేషన్ చేసుకుంటారా, లేకపోతే మీరు సోషల్ వెల్ఫేర్లోనే మాకు కావాలి అని దానికి అప్లికేషన్ చేసుకుంటారా అనేది మీరు చేసుకోవడం అయితే అన్నిటికీ కామన్గా ఒకటే అప్లికేషన్. మీ మెరిట్, మీకు వచ్చిన మార్క్స్ని బట్టి సీట్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది అంటే మనకి ఫిబ్రవరి 11th అయితే ఎగ్జామినేషన్ ఉండబోతుంది. ఈ రిజల్ట్స్ మనకి ఆల్మోస్ట్ ఎండింగ్లో వస్తాయి, మార్చ్ ఎండింగ్ ఆర్ ఏప్రిల్ ఎండింగ్లో అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే అర్హత. సో ఓసీ మరియు బీసీకి కేటగిరీకి చెందిన వాళ్ళైతే 1/9/2019 నుండి 31/8 అంటే ఆగస్ట్ 31కి మీరు ఈ మిడిల్ డేట్ ఆఫ్ బర్త్ కలిగిన వాళ్ళయ్యే ఉండాలి. నెక్స్ట్ మినిమం 9 ఇయర్స్ అయితే ఉండాలి. ఒకవేళ ఎస్సీ స్టూడెంట్స్, ఎస్టీ స్టూడెంట్స్ అయితే 1/9/2011 నుండి 2015 ఆగస్ట్ 31 వరకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా సరిపోతుంది. అంటే 9 నుండి 13 ఇయర్స్ ఉన్నా కూడా సరిపోతుంది. 13 ఇయర్స్ కంటే ఎక్కువనైతే ఉండకూడదు. ఎస్సీ కన్ఫర్మ్డ్ అండ్ కన్వర్టెడ్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి 2011 నుండి 2015 వరకు ఉంటుంది. సో వీళ్ళకైతే ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఒక ఓసీ స్టూడెంట్స్కి, బీసీ స్టూడెంట్స్కి మాత్రమే ఎగ్జామ్షన్ అయితే ఇవ్వలేదు. ఇక యాన్యువల్ ఇన్కమ్ అయితే 1,50,000 ఉండాలి రూరల్లో చదివే వాళ్ళకైతే. అర్బన్లో చదివే వాళ్ళకైతే 2 lakhs లోపు ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే 4th class చదివే పిల్లలు మాత్రమే అప్లికేషన్స్ చేసుకోండి. అండ్ బాయ్స్, గర్ల్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. మీరు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారా, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నారా అనేది ఇక్కడ వీళ్ళు ఏమి అడగరు. మీరు ఏ స్కూల్లో చదువుకున్నా కూడా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. కొంతమందికి డౌట్ ఉంటుంది, నేను ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా మరి నేను అప్లికేషన్ చేసుకోవచ్చు అని. సో అట్లాంటిది అయితే ఏమీ లేదు. అండ్ పాఠశాలలో ప్రవేశం అనేది మీ యొక్క పాత జిల్లాని పరిగణిస్తారు. ఫర్ సపోజ్ కరీంనగర్ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాం. ఇప్పుడు కరీంనగర్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఎవరైతే ఇప్పుడు అలుగునూరు కానివ్వండి, లేదు అంటే తిమ్మాపూరు, ఇట్లా దీనికి సంబంధించి ఉంటాయి కదా. సో ఇట్లాంటి పర్టికులర్ దానికి మీరు ఒకవేళ ఆ జిల్లాకు సంబంధించిన మీ పాతది ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే కావాలి పరిగణిస్తారు. ఇప్పుడు కొత్త జిల్లాల ప్రకారం మార్పులు చేర్పులు జరిగినాయి కాబట్టి సో దాన్ని అయితే వాళ్ళు కన్సిడర్ చేయరు. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే దానికి ఆ విధంగానే పెట్టుకోండి. అండ్ మహాత్మా జ్యోతిబా పూలే కౌడిపల్లి పాఠశాలలో మత్స్యకార వృత్తికి చెందిన తెలంగాణలో జిల్లాల వారు అర్హులే.
ఈ పాఠశాలలో రిజర్వేషన్ ప్రాతిపదికన కల్పించడం అయితే జరుగుతుంది. And Sarvel regional centre of excellence పాఠశాలలో కూడా అన్ని జిల్లాల వారు అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు. ఓకే, మిగిలిన జిల్లాలలో మాత్రం ఏ జిల్లాలో వాళ్ళకి ఆ జిల్లాలోనే అట్లా ఫ్లెక్సిబిలిటీ అయితే ఉంది. నెక్స్ట్ ప్రవేశ పరీక్షకు సంబంధించి పిల్లల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, తల్లిదండ్రులకి సంబంధించి చాలా ఇంపార్టెంట్. మీరు టీవీ చూసుకుంటా పిల్లల్ని టీవీ చూడకండి, నువ్వు చదువుకోవాలంటే వాళ్ళు చదవరు. సో వాళ్ళతోటి కాస్త టైంని మీరు కేటాయించి వాళ్ళకి ప్రిపరేషన్ అయితే చేయించుకోండి. మనకి సబ్జెక్ట్స్ వచ్చేసరికి తెలుగు, ఇంగ్లీష్, గణితం, మెంటల్ ఎబిలిటీ, పరిసర విజ్ఞానం అంటే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అయితే ఉంటుంది. 100 మార్క్స్ పేపరు, తెలుగులో 20 మార్క్స్, ఇంగ్లీష్ 25 మార్క్స్, గణితం 25 మార్క్స్ అండ్ పరిసరాల విజ్ఞానం అంటే environmental studies 20 marks, mental ability 10 marks అయితే ఉంటుంది. OMR based answers అయితే చేయాల్సి ఉంటుంది. సో ప్రవేశ పరీక్ష ఇంగ్లీష్ అండ్ తెలుగులో రెండు లాంగ్వేజెస్లలో ఉంటుంది. అండ్ మెరిట్ బేస్ చేసుకుని సెలెక్ట్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందాక చెప్పాను కదా, పిల్లల్ని టీవీ చూసుకుంటా, మీరు టీవీ చూసుకుంటా అంటే వాళ్ళని చదువుకోమని. సో మీ సపోర్ట్ కూడా వాళ్ళకు ఉండాలి. చాలా తక్కువ మంది పేరెంట్స్ ఆ పిల్లలు చదువుకుంటుంటే టీవీ ఆఫ్ చేయడము, లేకపోతే చదువుకోండి అనేసి వదిలేస్తూ ఉంటారు, చదువుకుంటున్నారు కదా అని. కొంతమంది ఏంటంటే వీళ్ళు ఇక్కడ చదువుకుంటూనే ఉంటారు, అక్కడ టీవీ చూస్తూ ఉంటారు. సో మీ బాధ్యత కూడా చాలా వరకు అయితే ఉంటుంది వాళ్ళని ప్రిపరేషన్ చేయించడంలో. అండ్ ఫిజికలీ ఛాలెంజ్డ్ అనాథ పిల్లలు, సైనిక ఉద్యోగ పిల్లలకు సంబంధించి రిజర్వేషన్స్ ఆ కోటాలోనే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే అర్హులైన ఏజెన్సీ ప్రాంతాలకు చెందిన గిరిజన విద్యార్థులు, పనిచేసే ఉద్యోగస్తుల పిల్లల లభించని యెడల అట్టి ఖాళీలని ఎస్టీ విద్యార్థులతో అయితే వీళ్ళు నింపుతారంట. సో దరఖాస్తు చేసుకోవడానికి TSWREIS website అవసరం. అండ్ అప్లికేషన్ చేసుకోవడానికి మీ యొక్క మొబైల్ నెంబర్, అంటే మీ సేవకి వెళ్ళి అప్లికేషన్ చేసుకోకండి, మీరే చేసుకోండి. అండ్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు కూడా మీ మొబైల్ నెంబరే పెట్టండి. అండ్ మీ పేరెంట్స్దే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీరు 100 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది ఆన్లైన్లోనే. అండ్ ఒక రిఫరెన్స్ ఐడి అయితే జనరేట్ అవుతుంది. ఆ రిఫరెన్స్ ఐడిని ఎట్టి పరిస్థితులలో పోగొట్టుకోకండి, ఎందుకంటే అదే మనకి ఫర్దర్గా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రతిదానికి కావాలి. అండ్ పరీక్ష తేదీకి 10 రోజుల ముందు నుండి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ అయితే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అప్లికేషన్ చేసుకున్న తర్వాత కంపల్సరీగా మీ దగ్గర ఉండవలసిన ఏంటి అంటే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, మీరు 4th క్లాస్లో చదువుకున్న స్టడీ సర్టిఫికేట్స్ అండ్ మీరు అప్లికేషన్ చేసుకున్న ప్రింట్అవుట్ కూడా ఇప్పుడే తీసుకొని దాన్ని భద్రపరచుకోండి. చాలామంది ఏం చేస్తారంటే నేను రిజిస్ట్రేషన్ నెంబర్ మర్చిపోయినా, అప్లికేషన్ చేసుకున్నా, డబ్బులు కట్టినా మరి ఎట్లా అని అంటారు. సో అవన్నీ జరగక ముందుకు ఇంకొక ఆల్టర్నేటివ్ కంటే ఫస్ట్ అప్లికేషన్ చేసుకున్న దాన్ని ప్రింట్ తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోవడం ఉత్తమం. నెక్స్ట్ ఆన్లైన్లో కాకుండా నేరుగా గురుకుల విద్యాలయ సంస్థలకి వెళ్ళి మాత్రం అప్లికేషన్స్ చేస్తే వాళ్ళు తీసుకోరు, గుర్తుపెట్టుకోండి. ఇక చాలామంది పైసలకి సీట్లు ఇస్తారేమోనని వేరే వాళ్ళకి ఇచ్చినామని దళారులే నమ్ముతారు. అట్లా కూడా మీరు ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు, ఎవరు సీట్ ఇప్పారు ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. మీరు మీ ఓన్గా ఎగ్జామినేషన్ రాసి సెలెక్ట్ అయితే మాత్రమే ఇక్కడ సీట్ అయితే వస్తుంది.
నెక్స్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా అయితే ఎంటర్ చేయండి. ఏదైనా కూడా మీదే బాధ్యత, ఇదైతే కంపల్సరీగా వాళ్ళు. అండ్ ఎగ్జామినేషన్ రోజు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఆధార్ కార్డు కానీ మీకు సంబంధించిన ఏదైతే ఐడి కార్డు ఉంటుందో దాన్ని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. And blue pen or black పెన్ని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది, బబ్లింగ్ విధానం కాబట్టి. ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ కనుక చేస్తే దాన్ని అయితే మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ రోజు అడ్రస్ ప్రూఫ్ కానీ మీ ఓటర్ ఐడి డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో సో వాటిని తీసుకొని వెళ్ళి అక్కడ చేంజ్ చేసుకోవచ్చు. సో ఇది ప్రొసీజర్ అనమాట. అండ్ ఈ డీటెయిల్ నోటిఫికేషన్ కోసం నేను Thanya2Guide Telegram గ్రూప్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టడం జరుగుతుంది. అక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. Thank you.